v7 ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు ఏ.ఎన్ఆర్ గారి బయోగ్రఫీ చూద్దాం. పుట్టిననాటి నుండి గిట్టినాటి వరకు నటనే ఊపిరిగా, ఊపిరే నటనగా జీవించి 7 దశాబ్దాలకు పైగా తెలుగు సినీ కళామ తల్లి ఒడిలో నటించి స్టూడియోలకు అంకురార్పణ జరిపి మద్రాసులో మగ్గిపోతున్న టాలీవుడ్ను హైదరాబాద్కు తీసుకురావడంలో తన వంతు కృషి జరిపిన akkineninageswararao గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 1923 సెప్టెంబర్ 20వ తేదీన అక్కినేని వెంకటరత్నం పున్నమ్మ దంపతులకు గుడివాడ దగ్గర వెంకటరాఘవపురం గ్రామంలో జన్మించారు నాగేశ్వరరావు గారు. నాగేశ్వరరావు గారికి నలుగురు అన్నయ్యలు. అందరికంటే చిన్నవాడు నాగేశ్వరరావు గారే. తన చిన్నప్పుడే తండ్రి చనిపోవడంతో అన్నయ్యలు వారికి ఉన్న 25 ఎకరాలు పంచుకున్నారు. ఏఎన్ఆర్కు తన వాటాగా 5 ఎకరాలు వచ్చింది. చిన్నప్పటి నుంచే పాటలు పాడడం, భజనలు చేయడం, వెనకాల వెళ్ళడం ఎక్కువగా చేసేవారు. స్కూల్లో చదువుతున్నప్పుడు హరిశ్చంద్ర నాటకం వేయడానికి ప్లాన్ వేస్తున్నప్పుడు ఆ పద్యాలు పాడే నారదుడి పాత్ర ఎవరైతే బాగుంటుందా అని వాళ్ళ మాస్టారు ఆలోచిస్తుండగా అక్కినేని వారి చిన్నబ్బాయి నాగేశ్వరరావు అయితే బాగుంటుందని కొందరు సలహా చెప్పడంతో నాగేశ్వరరావు గారికి ఇచ్చారు. ఆయన కూడా చాలా ఇంట్రెస్ట్ గా పద్యాలు నేర్చుకుని బాగా రిహార్సల్ చేసి నాటకంలోని ఆ పాత్రను బాగా రక్తి కట్టించారు. ఆ తర్వాత అదే నాటకాన్ని రెండోసారి వేసినప్పుడు ఏ.ఎన్ఆర్ బాగా పాడుతున్నాడని చంద్రమతి పాత్రని ఇచ్చారు. ఆ పాత్రకి చీర కావాలంటే వాళ్ళ అమ్మగారికి తెలియకుండా ఒక చీరను దొంగిలించి ఆ చీరను కట్టుకుని చంద్రమతి పాత్రని పోషించారు. తన కొడుకు ఆడవేషం వేస్తున్నాడని ఈసారి వాళ్ళ అమ్మగారు చూడడానికి వచ్చారు. చాలా బాగా పద్యాలు పాడి చంద్రమతి పాత్ర వేయడంతో వాళ్ళ అమ్మగారు సంతోషించి ఏ.ఎన్ఆర్ ఇంటికి వచ్చాక ఎరా చీర కావాలని అడిగితే నేను ఇచ్చేదాన్ని గాని చెప్పి చంద్రమతి పాత్ర బాగా వేశావురని మెచ్చుకున్నారు. ఇలా నాటకాలు వేస్తూ చదువును నిర్లక్ష్యం చేశాడు. వాళ్ళ పెద్దనే రామ్ బ్రహ్మం వాళ్ళ అమ్మగారు కూడా బాగా ప్రోత్సహించేవారు. ఊర్లో వాళ్ళు కూడా ఏఎన్ఆర్ని పిలిపించుకుని మరీ పద్యాలు పాడించుకునేవారట. నాటకాలు వేస్తున్నాడు గానీ క్రమ పద్ధతిలో లేదని వాళ్ళ ఊరికి పక్కనే ఉన్న కుదరవల్లి గ్రామంలో ఉన్న నాటక మండలిలో వాళ్ళ అన్నయ్య గారు చేర్పించారు. ప్రతిరోజు 4 గంటలకు లేచి పశువులకు గడ్డి పెట్టి పాలు పితికి వాళ్ళమ్మకు పనిలో సహాయం చేసి తర్వాత స్నాన పానాదులు చేసుకుని అన్నం తిని 2 కిలోమీటర్లు కుదరవల్లి నడిచి వెళ్ళి నాటకాలు రిహార్సల్ చేసేవారు. మళ్ళీ సాయంత్రం వచ్చి వాళ్ళ అమ్మగారికి సహాయం చేస్తుండేవారు. అయితే చిన్నప్పటి నుంచే డబ్బులు ఖర్చు పెట్టకూడదని పొదుపు చేయాలనే ఆలోచన ఉండేది. ఆ క్రమంలోనే రైతులు వరిచేను కోత కోసి కుప్పగా వేస్తారు. అలా వేస్తున్నప్పుడు కొన్ని కంకులు కింద పడతాయి. వాటిని ఏరుకోవడానికి పిల్లల్ని వదిలేస్తారు. ఏ.ఎన్ఆర్ కూడా వాటిని ఏరుకొని పావులో అర్ధ వస్తే వాటితో సంక్రాంతికి ఒక చొక్కా నిక్కర్ కొనిపించుకునేవారట. అలా తన సంపదను తానే సంపాదించుకునేవారు. నాటకంలో పద్యాలు ఉంటాయి కాబట్టి శాస్త్రీయంగా నేర్చుకుంటే బాగుంటుందని కుదరవల్లి నాటక సంస్థలో హార్మోనిస్ట్గా పనిచేస్తున్న భద్రాచారి గారి దగ్గర పద్యాలు ఎలా పాడాలో, రాగాలు ఎలా తీయాలో ఒక సంవత్సరం పాటు నేర్చుకున్నారు. ఆ సమయంలోనే కనకతార నాటకంలో తార అనే ఆడవేషం వేసి పద్యాలు పాడితే ప్రేక్షకులందరూ వన్స్ మోర్ అనేవారట. అంత చక్కగా పాడేవారు. ఆ తర్వాత మోటుగారు వీర రాఘవయ్య గారి దగ్గర చేరి మరికొన్ని పద్యాలు పాటలు నేర్చుకున్నారు.
ఆ తర్వాత మూడో గురు బుద్ధిరాజు శ్రీరామమూర్తి గారి దగ్గర మరికొన్ని మెలకువలు నేర్చుకుని పద్యాలు, పాటలు పాడేవారు. గొంతు పాడవకుండా ఉండేందుకు తీపి పదార్థాలు, తమలపాకు, సోడాలు, ఐస్ క్రీంలు తినకుండా ఉండేవారట. వీళ్ళ అన్నయ్య గారు వీడు ఎలాగో నాటకాలు బాగా వేస్తున్నాడు కాబట్టి వీడిని సినిమాలోకి పంపిస్తే బాగుంటుందని ఆలోచించి కొన్ని ప్రయత్నాలు చేశారు. అలా ప్రయత్నాలు చేస్తున్న సమయంలో హీరోయిన్ కన్నంబ, ఆమె భర్త కడలి నాగభూషణం గారు వారు తీసిన తల్లి ప్రేమ సినిమాకి ఒక పాత్ర కోసం బాగా పాటలు పాడి నాటకాలు వేస్తున్నాడని ఏ.ఎన్ఆర్ గురించి తెలుసుకున్నారు. వాళ్ళ అన్నయ్య గారిని సంప్రదించి ఏ.ఎన్ఆర్ గారిని 1939 ప్రాంతంలో మద్రాసు తీసుకువెళ్లారు. కళ బాగా డెవలప్ చేశాక నాగేశ్వరరావు గారు ఇద్దామనుకున్న పాత్ర అవసరం లేదని 4 నెలలు ఉంచి నెలకు 25 రూపాయల చొప్పున 100 రూపాయలు ఇచ్చి ఊరు పంపించేశారు. మద్రాసులో 4 నెలలు ఉండడం వలన కొంతమంది పరిచయం అయ్యారు. అందులో డిఎల్ నారాయణ గారు ఒకరు. ఏ.ఎన్ఆర్ గారు ఊరు వచ్చాక వాళ్ళ అన్నయ్యను మళ్ళీ ప్రయత్నాలు మొదలుపెట్టి మరికొంతమంది రికమెండేషన్ తో ధర్మపత్ని అనే సినిమాలో ఒక చిన్న పాత్ర కోసం కొల్హాపూర్, కలకత్తా లాంటి ప్రాంతంలో జరిగేవి. ఆ సినిమా దర్శకుడు పి పుల్లయ్య గారు ఏ.ఎన్ఆర్ ను చూసి వీడు పిల్లల్లో పెద్దోళ్ళలో కనిపిస్తున్నాడు, పెద్దవాళ్ళలో చిన్నవాడిగా కనబడుతున్నాడు, ఏ పాత్ర ఇద్దామా అని ఆలోచిస్తుండగా ఒక పాటలో ఒక పిల్లలందరి మధ్య ఒక పెద్ద బాలుడుగా నిలిచిపెట్టే చిన్న పాత్ర ఇచ్చారు. ఈ సినిమాని 1941 జనవరి 10వ తారీఖున 12 కేంద్రాలలో విడుదల చేశారు. అయితే ఇందులో ఏ.ఎన్ఆర్ గారికి పేరు వచ్చే పాత్ర కూడా కాదు, చాలా చిన్న పాత్ర. ఏ.ఎన్ఆర్ గారు మొట్టమొదట నటించిన సినిమా ఇదే. ఈ సినిమాకి పారితోషికంగా 100 రూపాయలు ఇచ్చి ఊరు పంపించేశారు. ఊరు వచ్చాక సారంగధర నాటకంలో ఒక చెలికత్తగా, హరిశ్చంద్రలో చంద్రమతిగా, మాతంగి కన్యగా వేస్తుండేవారు. ఇలా నాటకాలు వేస్తున్నప్పుడే అంజలిదేవి గారు కూడా ఏ.ఎన్ఆర్ తో కలిసి నాటకాలు వేసేవారు. అలా జరుగుతున్న రోజుల్లో బ్రిటిష్ వారు మన యువకులను స్వాతంత్రోద్యమానికి రాకుండా ప్రతి ఊర్లో ఒక క్లబ్ ను ఏర్పాటు చేసేవారు. అందులో పేకాట, డ్రింకింగ్ తో పాటు నాటకాలు కూడా వేసేవారు. అలా ముదినేపల్లికి దగ్గరలో పెయ్యూరులో ఉన్న దుగ్గుపాటి మధుసూదన్ రావు గారు ముదినేపల్లిలో ఉన్న క్లబ్ లో ఆశాజ్యోతి అనే ఒక సాంఘిక నాటకం వేయడానికి ప్లాన్ చేసుకుంటారు. అంతా కుదిరింది కానీ హీరోయిన్ కుదరకపోవడంతో గుడివాడలో ఉన్న ఏ.ఎన్ఆర్ గారి గురించి తెలుసుకొని వాళ్ళ అన్నయ్య రామబ్రహ్మం గారిని సంప్రదించి మా నాటకంలో హీరోయిన్ గా పెట్టుకుందామని అనుకుంటున్నాము, మీ తమ్ముని పంపిస్తారా అని అడిగారు. తమ్ముని బయటకు పంపిస్తే వీడికి ఎలాంటి చెడు అలవాటులు అబ్బుతాయని మొదట జంకిన వచ్చిన వారు చాలా పద్ధతిగా పెద్ద మనుషుల తరహాలో ఉండడంతో పంపించడానికి ఒప్పుకున్నారు. వచ్చిన వారు ఆ రోజు రాత్రి ఉండి ఏ.ఎన్ఆర్ విప్ర నారాయణ నాటకంలో దేవదేవి పాత్ర వేస్తుండడంతో ఆ పాత్రను చూసి ఏ.ఎన్ఆర్ కు ఒక వెండి బహుమతి కూడా ఇచ్చి తెల్లారి ఏ.ఎన్ఆర్ గారిని తీసుకుని ముదినేపల్లి వెళ్లారు. ఆశాజ్యోతి నాటకం సాంఘిక నాటకం కావడంతో ఒక గురువును కూడా నియమించారు. మొట్టమొదటిసారిగా సాంఘిక నాటకంలో హీరోయిన్ పాత్ర వేసి ముదినేపల్లితో పాటు ఆ చుట్టుపక్కల ఊర్లలో కూడా మంచి పేరును సంపాదించుకున్నారు. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ తన నటనను చూసి స్వీట్ నైట్ ఏంగిల్ అని ఒక బోధన కూడా ఇచ్చారు. ఏ.ఎన్ఆర్ గారికి తిండి వసతి ఇచ్చే ప్రదర్శనకి 8 రూపాయల లెక్కనిచ్చేవారు.
చుట్టుపక్కల వారు, ఊర్లో వాళ్ళు కూడా ప్రదర్శించమని డిమాండ్ చేయడంతో వారి సంస్థను గుడివాడకు మార్చారు. ఈ నాటకం అప్పట్లో విపరీతమైన పేరు తెచ్చుకుంది. ఏ.ఎన్ఆర్ గారు ఆడవేషంలో ఎంతగా ఒదిగిపోయేవారంటే పాలకొల్లులో ఈ నాటకం వేస్తున్నప్పుడు పాలకొల్లులో పెద్ద మనిషి ఆ నాటకం చూసి అందులో హీరోయిన్ గా చేసిన ఏఎన్ఆర్ ను చూసి ఆహా ఈ అమ్మాయి ఎంత అందంగా ఉందని తన పక్కనున్న ఆ ఊరి భూస్వామి సుబ్బారాయుడు గారితో అన్నారట. ఆయన ఆడవేషం వేసింది ఏఎన్ఆర్ గారిని తెలుసుగా ఆ మిత్రుని ఆట పట్టిద్దామని, నీ భార్య ఎలాగో చనిపోయింది కదరా, మరి పెళ్లి చేసుకుంటానంటే చెప్పు, ఆ అమ్మాయితో మాట్లాడి సంబంధం కుదుర్చుతాను అని అన్నారట. దానికి ఆ పెద్ద మనిషి అవునా, అయితే మాట్లాడు, పెళ్లి చేసుకుంటానని అన్నారట. ఆ తర్వాత రోజు అతన్ని తీసుకుని వెళ్ళి రాత్రి ఆడవేషం వేసింది ఈ అబ్బాయి అని ఏఎన్ఆర్ గారిని చూపించారట. అంతలో ఒదిగిపోయేవారు ఆడవేషంలో. ఆ తర్వాత ఒకరోజు తెనాలిలో కూడా నాటకం వేసి తెనాలి నుండి రైలెక్కి విజయవాడలో దిగారు. గ్రూప్ తో పాటు ఏఎన్ఆర్ కూడా తన పెట్టెను పట్టుకుని గుడివాడ వెళ్లే రైలు కోసం ఎదురు చూస్తున్నారు. సరిగ్గా అప్పుడే మరొక రైలు వచ్చి ఆగింది. ఆ రైలులో ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ లో నుండి ఒక పెద్దని ఏఎన్ఆర్ ను చూసి కుర్రాడు బాగున్నాడని పిలిచి ఏం చేస్తున్నా బాబా అని అడిగారు. నేను నాటకాలు వేస్తుంటానని చెప్పారు. ఏ ఊరు మీదే అని అడిగారు. మాది గుడివాడ అని చెప్పారు. మరి సినిమాల్లో అవకాశం వస్తే చేస్తావని అడిగారు. తప్పకుండా చేస్తానండి అని చెప్పారు. సరే అయితే నీ అడ్రస్ మొత్తం చెప్పు అని అడ్రస్ తీసుకున్నారు. ఆ పెద్ద మనిషి పేరు ఘంటసాల బలరామయ్య గారు. ఏఎన్ఆర్ గారు ఇంటికి వచ్చేసాక తన పని తాను చేసుకుంటున్నాడు. ఒక 3 రోజుల తర్వాత ఘంటసాల బలరామయ్య గారు గుడివాడ వచ్చి మేకప్ మ్యాన్ల సహాయంతో ఏఎన్ఆర్ అన్నయ్య రామ్ బ్రహ్మం గారిని కలిసి, మీ తమ్ముడికి నేను తీయబోతున్న శ్రీ సీతారామ జననం సినిమాలో రాముడి పాత్రగానే లక్ష్మణుడి పాత్రగానే ఇద్దామని అనుకుంటున్నాను, మరి మీకు సమ్మతమేనా అని అడిగారు. ఆయన కూడా సరే అన్నారు. కొంతమంది మాత్రం వద్దన్నారు. ఇక్కడే చక్కగా ఆడవేషాలు వేసుకుంటున్నాడు, ఒకవేళ సినిమాల్లో గనక సక్సెస్ కాకపోతే ఇక్కడ ఆడవేషాలు కూడా పోతాయి అని భయపెట్టారు. ఈ సందిగ్ధంలో ఉండగా దుగ్గిపాటి మధుసూదన్ రావు గారిని అడిగారు. ఆయన ఆలోచించి మద్రాసు పంపిస్తే ఇక్కడ నాటకాలు దెబ్బతింటాయి, పంపించకపోతే కుర్రాడి భవిష్యత్తు దెబ్బతింటుంది, కాబట్టి పంపించడానికి నిర్ణయించుకుని నాగేశ్వరరావు గారు నేనే దగ్గరుండి పంపిస్తాను, కానీ నువ్వు ఒక పని చేయాలి, సినిమాలకి 20 రోజులు కేటాయించాలి, నాటకాలకి 10 రోజులు కేటాయించేటట్టు చేస్తే అటు సినిమాలకి ఇటు నాటకాలకి ఇబ్బంది ఉండదని ఒక సలహా చెప్పారు. దానికి నాగేశ్వరరావు గారు ఒప్పుకున్నారు. కానీ నాటక సమాజంలోనూ మిగతా వారు తిరగబడ్డారు. గురుగారు మీరు ఇలా ఒక్కొక్కరిని సినిమాలకి పంపించేస్తే మన నాటక పరిస్థితి ఏంటి అని గట్టిగా అడిగారు. దానికి ఆయన ఏమన్నారంటే, చూడండి, మనం కాలక్షేపం కోసం నాటకాలు వేస్తున్నాం, ఇవి ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ సినిమాలు శాశ్వతం, పైగా అదే ఆ కుర్రాడి జీవితం అని వారికి సర్ది చెప్పి 1944 మే 7వ తేదీన మద్రాసు తీసుకువెళ్లారు మధుసూదన్ రావు గారు. మే 8వ తారీఖున ఉదయం దిగి ఒక జట్కా బడిలో ఘంటసాల బలరామయ్య గారి ఆఫీస్కి వెళ్లారు. అక్కడ వెళ్ళాక ఏఎన్ఆర్ కి రాముడి పాత్ర ఇచ్చారు. సీతగా బాల త్రిపుర సుందరి, లక్ష్మణుడిగా ప్రొద్దుటూరి రాజా. షూటింగ్లు మొదలైందే. ఏఎన్ఆర్ పెద్దగా ఏమి ఇబ్బంది పడలేదు. షూటింగ్ అంతా బాగానే అయింది. ఈ సమయంలోనే ఏఎన్ఆర్ రూమ్ లోకి మరొక అబ్బాయి వచ్చి చేరారు. ఆ అబ్బాయి కూడా శ్రీ సీతారామ జననంలో కోరస్ పాడారు. ఆ అబ్బాయి పేరు ఘంటసాల గారు.
ఈ సినిమా అంతా పూర్తి చేసుకుని 1944 డిసెంబర్ 1న విడుదలై మంచి విజయం సాధించింది. ఈ డేట్ విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, కానీ డిసెంబర్ 1 అనేది కరెక్ట్. ఆ తర్వాత డైరెక్టర్ గూడవల్లి రామబ్రహ్మం గారు తీసిన మాయాలోకం సినిమాలో హీరో పాత్ర కోసం ఏ.ఎన్ఆర్ గురువు గారు దగ్గుబాటి మధుసూదన్ రావు గారు ఎన్నో సిఫారసులతో ఆ అవకాశాన్ని ఏఎన్ఆర్కి వచ్చేలా చేశాడు. మూడో సినిమా పి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన రత్నమాల కాగా, మళ్ళీ ఘంటసాల బలరామయ్య గారు తీస్తున్న సినిమాకి నాగేశ్వరరావు గారిని, నారాయణరావు గారిని, గోవిందరాజు సుబ్బారావు గారిని పెట్టి ముగ్గురు మరాఠీలు సినిమా తీశారు. ఆ తర్వాత ఎల్వి ప్రసాదరావు దర్శకత్వంలో పల్నాటి యుద్ధం వచ్చింది. మళ్ళీ ఘంటసాల బలరామయ్య గారు తీసిన బాలరాజు సినిమాతో ఏ.ఎన్ఆర్ గారు వెనుతిరిగి చూసుకోలేదు. ఈ సినిమాతో ఏఎన్ఆర్ కి అభిమానులు ఏర్పడ్డారు. సావిత్రి గారు లాంటి ఎందరో ఉద్దండు మహానటులు నాగేశ్వరరావు గారి సినిమాలు చూసి పరిశ్రమకు వచ్చారంటే ఆయన సినిమాలు ఏ విధంగా ప్రభావం చూపావో అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత కీలుగుర్రం, పల్లెటూరు పిల్ల, స్వప్న సుందరి, సంసారం, స్త్రీ సాహసం, కన్నతల్లి లాంటి 24 తెలుగు సినిమాలు, మైమలై, స్త్రీ సాహసం, ఒరే ఇరువు, సౌదారిని, మాయదారి, కాదల్, పెన్నిమనం, పొంగోరై, పెట్రతాయి లాంటి 9 తమిళ సినిమాల్లో నంబర్ 1 స్థాయికి ఎదిగారు. ఏ.ఎన్ఆర్ నటించాడని ఎవరు అనలేదు, ఏ.ఎన్ఆర్ జీవించిన జీవన చిత్రం అని అన్నారు. ఆ తర్వాత పూజాఫలం, చక్రపాణి, విప్రనారాయణ, అన్నదాత, మిస్సమ్మ, అర్ధాంగి, అనార్కలి, నవరాత్రి, తెనాలి రామకృష్ణ, చరణ్ దాసి, మాయాబజార్, భూ కైలాస్, మహాకవి కాళిదాసు, బాటసారి, ఆరాధన, గుండమ్మ కథ, చదువుకున్న అమ్మాయిలు, పూల రంగడు, బుద్ధిమంతుడు, దసరా బొల్లోడు, ప్రేమ్ నగర్, ప్రేమాభిషేకం, మేఘ సందేశం, ఆది దంపతులు, రావుగారి ఇల్లు, భలే దంపతులు, ఆదర్శవంతుడు లాంటి 1989 వరకు 230 సినిమాల్లో హీరోగా నటించి 1991లో 5 దశాబ్దాలు పూర్తయిన సందర్భంగా సీతారామయ్య గారి మనవరాలతో రెండో దశ మొదలుపెట్టారు. అప్పట్లో ఈ సినిమా ఒక సంచలనం. ఆ తర్వాత రఘులత భారతం, మాధవయ్య గారి మనవడు, బంగారు కుటుంబం, రాయుడు గారు నాయుడు గారు, పండగ, మెకానిక్ అల్లుడు, పెళ్లి సంబంధం, డాడీ డాడీ, సకుటుంబ సపరివార సమేతంలో నటించి కొంత విరామం తీసుకుని 2006లో చుక్కల చంద్రుడు శ్రీరామదాస్లో నటించి మళ్ళీ కొంత విరామం తీసుకుని 2011లో శ్రీరామరాజ్యంలో వాల్మీకి పాత్ర చేసి ఆ పాత్రకి ప్రాణం పోశారు. తన చివరి సినిమా అయిన మనంలో కొడుకు మనవడితో నటించి ఎవరికి సాధ్యం కాని చరిత్రను సృష్టించారు. ఈ సినిమా డబ్బింగ్ తను ఉంటున్న ఇంట్లోనే ఏర్పాటు చేసి కొంచెం కొంచెంగా చెప్పించారు. డబ్బింగ్ పూర్తి చేశాక 2014 జనవరి 22వ తారీఖున అర్ధరాత్రి దాటాక 2:45 సమయంలో ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది పడుతుండడంతో బంజారాహిల్స్లోని కేర్ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఏ.ఎన్ఆర్ గారిని పరిశీలించిన డాక్టర్ సోమయాజులు గారు అప్పటికే మృతి చెందాడని నిర్ధారించారు. ఏ.ఎన్ఆర్ గారు 91 సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించారు. 1996లో వచ్చిన నవరాత్రి సినిమాలో 9 పాత్రలు నటించారు. మద్రాసులో మగ్గిపోతున్న సినీ పరిశ్రమను హైదరాబాద్కు తీసుకురావాలని 75లోనే ప్రభుత్వం ఇచ్చిన భూమిలో భార్య పేరు మీదుగా అన్నపూర్ణ స్టూడియోని నిర్మించడమే కాకుండా అన్నపూర్ణ బ్యానర్ కూడా స్థాపించి కళ్యాణి, ప్రేమాభిషేకం సినిమాలతో పాటు కొడుకుని, మనవలని పెట్టి మరికొన్ని సినిమాలు నిర్మించారు. శారది స్టూడియోస్ అంతకు ముందు నుంచే ఉన్న అన్నపూర్ణ స్టూడియో వచ్చాకే తెలుగు సినిమా పరిశ్రమ వారు హైదరాబాద్కు ఒక్కొక్కరిగా రావడం మొదలు పెట్టారు. అన్నపూర్ణ స్టూడియో పెట్టాక ఎన్టీఆర్ గారు రామకృష్ణ స్టూడియోని, రామానాయుడు గారు రామానాయుడు స్టూడియోని, రామోజీరావు గారు రామోజీ ఫిలిం సిటీని నిర్మించారు. 1968లో పద్మశ్రీ అవార్డు, 88లో పద్మభూషణ్, 89లో రఘుపతి వెంకయ్య, 1990లో బాబాసాహెబ్ ఫాల్కే, 96లో ఎన్టీఆర్ జాతీయ అవార్డు, 2011లో పద్మ విభూషణ్ అందుకున్న ఏకైక భారతీయ నటుడు మన అక్కినేని అయినందుకు మనమంతా గర్వపడాలి. ఇంకా ఫిలింఫేర్లు, నంది అవార్డులు, మిగతా వ్యక్తుల అవార్డులు లెక్కకు మిక్కిలి వచ్చాయి. ఇవన్నీ కూడా అన్నపూర్ణ స్టూడియోలో ఉన్న గ్యాలరీలో ఇప్పటికీ భద్రంగా ఉన్నాయి. దాసరి గారి దర్శకత్వంలో వచ్చిన ప్రేమాభిషేకం ఏ ఆటంకం లేకుండా 533 రోజులు ఆడిన ఒకే ఒక తెలుగు సినిమాగా రికార్డు అలాగే ఉంది. ఉజ్జయినికి చెందిన సంస్కృతి విద్వాంసుడైన మహాకవి కాళిదాసు, ఒడిశాకు చెందిన భక్త జయదేవ, కర్ణాటకకు చెందిన అమరశిల్పి జక్కన్న, తమిళనాడుకు చెందిన భక్తుడు విప్రనారాయణ, గాయకుడు భక్త తుకారం లాంటి వివిధ ప్రాంతాల సాహిత్య సాంస్కృతిక ప్రముఖుల పాత్రలు పోషించి జాతీయ సమైక్యతను పెంపొందించారు. మట్టి మనుషులు, ఒకే ఒక్కడు లాంటి 2 టీవీ సీరియల్లో కూడా నటించారు. నట సామ్రాట్, కళా ప్రపూర్ణ బిరుదులు తెలుగు ప్రజలు ప్రేమతో ఇచ్చారు.